నమస్తే K24NEWS. Karimnagar పట్టణంలోని ఎస్ఆర్ఆర్ డిగ్రీ కళాశాలలో శ్రీమతి జ్యోతిలక్ష్మి పదవి విరమణ సన్మాన మహోత్సవం ఘనంగా నిర్వహించారు. 33 సంవత్సరాలు విద్యా సేవలు అందించిన జ్యోతిలక్ష్మి మేడానికి 1993-94వ బ్యాచ్ విద్యార్థులు శుభాకాంక్షలు తెలియజేశారు.
93-94 బ్యాచ్కి సైన్స్ ఫేర్ అంటే ఏంటో తెలియదు. ఆ సైన్స్ ఫేర్ కూడా మమ్మల్ని మేడము ఒక భూకంప లేఖిని తయారు చేయించి, భూకంప లేఖిని ఏ విధంగా ఎర్త్ సంబంధించి ఏ విధంగా అది దాని రికార్డు సెన్సెక్స్ ఎట్లా కూడా రికార్డ్ చేస్తుంది అని చెప్పేసి అది కూడా ఒక ప్రయోగం మాతో చేయించడం జరిగింది. ఇదే విధంగా చదువుకు సంబంధించి కాకుండా అంటే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అనే నానుడిని నిజం చేస్తూ మేడం గారు ఏంటంటే ఏ కాలేజీకి వచ్చి అంటే స్కూల్కి వచ్చిన తర్వాత అరే నీ కాళ్ళు ఎట్లున్నాయి కడుక్కోపో, మంచిగా నీట్గా రావాలి కదా అంటే అటువంటి కేరింగ్ అన్నట్టు. ఒకసారి నేను ఏం చేసిన అంటే మేడం కాలేజ్ స్కూల్కి పోలేదు, పోకపోయేసరికి మెల్లగా ఆ గేట్ కాడ నుంచి, ఎందుకంటే రోజు స్కూల్కి పోయి పోయి ఒకరోజు స్కూల్కి పోకపోతే ఏదో ఫీలింగ్ అనిపించి మా ఫ్రెండ్ నేను ఇద్దరం కలిసి సైకిల్ మీద మేడం చూద్దాం, మేడం అక్కడి నుంచి డైరెక్ట్ గేట్ నుంచి డైరెక్ట్ అక్కడ మా క్లాస్ రూమ్ ఉంటుండే, ఆ క్లాస్ రూమ్లోకి వెళ్ళి మేడం చూసింది మమ్మల్ని. చూసిన తర్వాత పిలిచింది, పిలిచి అరే వాడు మొద్దుకు మొద్దు ఉన్నాడు, వాడిని కూర్చున్నా పెట్టుకొని నువ్వు తొక్కుతావారా సైకిల్ అంటే అంత అంత ఆప్యాయత, అంత ప్రేమ. అంటే జనరల్గా ఏంటంటే ఇటువంటి చిన్నప్పటి విషయాలు మేడంను స్ఫూర్తి తీసుకొని ఏదైతే తనకున్న మేము అనుబంధం ఒక 1 ఇయర్ 1-2 ఇయర్సే మాకు అనుబంధం, కానీ ఇవాళ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం అని చెప్పేసి 2023 జూలై 30 తారీఖు రోజు మేము కండక్ట్ చేద్దామని చెప్పేసి మేడంను పర్సనల్గా కలవడం జరిగింది. అప్పటి నుంచి అంతకుముందు కాంటాక్ట్లో ఉంటుండే, కానీ ఇంత క్లోజ్నెస్ అంటే మేడం గారితో మాకు అనుబంధం చాలా మధ్యలో గ్యాప్ వచ్చింది. కలిసిన తర్వాత మేడం అయ్యో నాన్న నేను షిరిడికి ప్లాన్ చేసుకున్నా, సాయిబాబా దర్శనానికి వెళ్తున్నా అంటే మేము అందరం చాలా బాధపడ్డాం. మేడం మరి ప్రోగ్రామ్ అయితే అందరం అనుకున్న డేట్తో మేము ఫిక్స్ చేసుకున్నాం, ఈ రోజు గిట్ట మీరు రాకపోతే మేము చాలా బాధపడతామని చెప్పేసి మేము అనుకున్నాం. కానీ ఈ గురువు గారిని కలవడానికి ఆ గురువు గారు సాయినాథుడు మాకు కొంచెం గ్యాప్ ఇచ్చినట్టున్నాడు. అనుకోకుండా అక్కడ ఫ్లడ్స్ రావడం, ఏదో వర్షాలు వరదలు రావడం, మేడం గారి ప్రోగ్రామ్ అది క్యాన్సిల్ కావడం, మా పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనానికి రావడం చాలా ఆనందంగా అనిపించింది. అంటే ఏంటంటే మేడం గురించి చెప్పాలంటే చాలా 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 చెప్పాలి. ఇప్పుడు ఎడ్యుకేషన్ సంబంధించి ఎక్కడెక్కడ పనిచేసింది, ఏదేది ఏం చేసింది అన్నది జనరల్గా అందరు చెప్తారు. కానీ ఈరోజు మేము ఈ స్థాయిలో ఉండడానికి మా స్టూడెంట్స్ కరోనా గడ్డ అంటే దాదాపు మేడం కెరియర్ స్టార్ట్ చేసిన 33 సంవత్సరాల తర్వాత అంటే ఫస్ట్ బ్యాచ్ స్టూడెంట్స్ కూడా అందరం కూడా దాదాపు ఇక్కడికి వచ్చినాం. నేను ఎస్ఆర్ఆర్ కాలేజీలో ఈ ప్రోగ్రామ్ అనగానే మరి హాల్ సరిపోతుందా లేదా, మరి అసలు గ్రౌండ్లో పెడుతుర్రా, ఎక్కడ పెడుతుర్రు మేడం ఈ ప్రోగ్రాము అని చెప్పేసి అనుకోవడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు చాలా మంది కూడా పాపం బయట వెయిట్ చేస్తున్నారు చైర్స్ లేక. కొందరు ఏంటంటే అక్కడ స్పేస్ ఉందా అని కొందరిని ఫోన్ చేసి కనుక్కుంటున్నారు, మరి ఏడ కూర్చోవాలి, వాటి బయట నిలబడాలని. కాకపోతే ఏంటంటే ఈ రోజు 10% పీపుల్కి ఇన్ఫర్మేషన్ ఉంటేనే ఇంతమంది వచ్చినాం మనం. ఒకవేళ 100% పీపుల్కి ఇన్ఫర్మేషన్ ఉంటే ఎస్ఆర్ఆర్ గ్రౌండ్లో కేసీఆర్ మహాసభ లెక్క ఉంటుండే, ఈరోజు ప్రభంజనం ఉంటుండే. ఓకే, దీనికి 100% మేడం గారికి నేను మొన్న మేడం ఫోన్ చేశాను, అరే నాది రిటైర్మెంట్ ఫంక్షన్ ఉంది, నువ్వు తప్పకుండా రావాలంటే మేడం తప్పకుండా వస్తాము, అప్పుడే రిటైర్డ్ అవుతున్నా మీరు మేము అని అడగడం జరిగింది. ఇంకొకటి ఏం చెప్పినామంటే మేడం గారు ఏదైతే సబ్జెక్ట్లో ఎక్స్పర్ట్ ఉన్నారో మేడం మీరు ఒక యూట్యూబ్ ఛానల్ మీరు పెట్టాలి, పెడితే అదే ఏదైతే సబ్జెక్ట్ మిడిమిడి జ్ఞానం ఉన్న వాళ్ళే ఏదేదో సబ్జెక్టులు చెప్తున్నారు, భావి భారత స్టూడెంట్స్కి మమ్మల్ని ఎట్లయితే తీర్చిదిద్దిండ్రో అదే విధంగా మీకున్న నాలెడ్జ్లో మీకున్న సబ్జెక్ట్కు వితౌట్ ఎనీ మనీ, అంటే మనీకి ఆటోమేటిక్గా సబ్స్క్రైబ్ చేస్తే ఇన్కమ్ కూడా వస్తుంది, అది మెయింటెనెన్స్ పర్పస్లో. బట్ ఏంటంటే ఒక మీ జువాలజీకి సంబంధించి మీ సబ్జెక్ట్లో ఎట్లయితే నిష్ణాతులు ఉన్నారో అందులో ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే we are all subscribers. ఓకేనా మేడం?
ఓకే.
దయచేసి ఈ మాటను మా రిక్వెస్ట్ కింద పెట్టుకొని మా పిల్లలకు, ఇప్పుడు మా మేడం గారిని చూసిన తర్వాత నాకు ఇద్దరు అమ్మాయిలు ఇంటర్మీడియట్ చదువుతున్నారు, మేడం గారిని చూసిన తర్వాత నేను ఏ రోజు కూడా బాధపడలేదు. మేడం గారి లాగా తీర్చిదిద్ది భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా చాలా మాట్లాడాలని ఉంది. Thank you very much madam. మీకు పాదాభివందనాలు మరొకసారి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన కళాశాల యాజమాన్యానికి మేడంకి హృదయపూర్వక కృతజ్ఞతలు.